హిడ్మా ఎన్కౌంటర్ బూటకమని సిపిఐ మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి అన్నారు. ఆపరేషన్ కగారు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. బూటకపు ఎన్కౌంటర్ అని ఖండించిన ఆయన వామపక్షాలు, ప్రతిపక్షాలు ఏకమై బీజేపీ నిరంతర పరిపాలనపై పోరాడాలని Medigadda T V face to face పిలుపునిచ్చారు.
రచయితల సంఘం కాళిదాసు గారి శుభకృత కావ్యం అనే పుస్తక ఆవిష్కరణ సిపిఐ ఆఫీసు లోపల, ముద్గం భవన్ ఆఫీసు లోపల జరిగిన ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ అతిథులు, అదేవిధంగా మన మాజీ కరీంనగర్ మరి చాడా వెంకటరెడ్డి ఎమ్మెల్యే గారు,
నేను అది బాగుంటే లేకపోతే నేను ఎప్పుడో తీద్దాం అనుకున్నాను. ఈరోజు అందెశ్రీ మీద మాట్లాడేసాను. అంటే ఆయన ఇప్పుడు మా డప్పోడు రమేష్
నిన్నగాక మొన్న జరిగినటువంటి మావోయిస్టు హిడ్మా ఎన్కౌంటర్పై ఈరోజు నిరసన దినంగా నిరసన దినం ప్రకటించి దానిలో భాగంగా ఇవాళ రాజ్యం అనేక మందిని ఎన్కౌంటర్లు చేస్తుంది. ఆనాటి కమ్యూనిస్టు ఉద్యమం నుండి ఈనాటి వరకు వాటిని అనేక సందర్భాల వ్యతిరేకించిన సందర్భం ఉన్నది. ఒక ఆదివాసి బిడ్డ సరెండర్ కానీ వస్తే కాల్చి చంపినారని సంఘాల వాళ్ళు చెప్తున్నారు. అది ఎట్లా జరిగినా పట్టుకొని చంపిర్రు, కాల్చి చంపడమే కాబట్టి వాళ్ళు చంపిర్రు, ఎదురు కాల్పులు అయితే మా వాడు చనిపోరని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
దగ్గర తీసుకుంటాం,
దాని మీద మీరు ఏం చెప్పగలుగుతారు?
కొంచెం దగ్గరికి పోతే మంచిగా వస్తుంది.
దగ్గరికి పోతే మొత్తం రాదు.
ఎందుకు ఆదివాసి బిడ్డ మరణంపై?
వాస్తవంగా హిడ్మా మరణం అంటే అది బూటకం ఎన్కౌంటర్. రెండవది ఏంటంటే ఛత్తీస్గఢ్లోని హిడ్మా వాళ్ళ ఇంటికి హోమ్ మినిస్టర్ స్వయంగా వెళ్ళి వాళ్ళ తల్లి భోజనం వడ్డిస్తే తిని మీ ఊరిని సరెండర్గా మనం ఇంకా ఉంటే బతకడు, మీ మీ కుటుంబం మీ పరిస్థితి చూస్తూ ఉన్నాను నేను అని చెప్పి ఇటు చెప్తూనే అటు ఎన్కౌంటర్ చేయించు. అంటే దీనిలో ఒక పూర్తి కుట్ర ఉన్నది. హిడ్మా అనేట ఆయనే ఒక ఒక ఆదివాసి బిడ్డగా, తర్వాత ఒక ప్రశ్నించే గొంతుగా, అందులో ప్రధానంగా మావోయిస్టులో ఒక వ్యూహ రచయితగా ఆయన ఆ ఉద్యమానికి ఈ అనేక ఆటుపోట్లు వస్తున్న నేపథ్యంలో కూడా గట్టిగా నిలబడి ఎదుర్కొన్న నేపథ్యంలో ఉక్కుబరిచిగా పనిచేస్తున్నట్లు కూడా సుమోటోగా స్వీకరించడానికి అవకాశం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకోవాలి, ఇటు తీసుకోవాలి, తీసుకోవాలి.
ఏదైనప్పుడు కూడా ఫస్ట్ స్పందించింది సిపిఐ పార్టీ, రాష్ట్ర పార్టీ కార్యాలయంలో కూడా దానికి సంబంధించిన రౌండ్ టేబుల్ పెట్టి మరి తెల్లారి నిరసన కూడా చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా ఇప్పుడు ఈ నక్సలైట్ ఏరేసడం కాదు, తర్వాత రానున్న కాలంలో ప్రశ్నించే గొంతుకలు, ఇప్పటికే ప్రశ్నించే గొంతుకలు వరాలు వరాలు అంటూ రాజద్రోహం కేసు పెట్టబడి బాంబేలో ఉంటున్నారు. మరి ఇక్కడికి హైదరాబాద్ రారాదు. హార్ట్ సర్జరీ ప్రాబ్లమ్స్ వస్తే కూడా ఆయనను పోయి రావాలి తప్ప ఇక్కడ హైదరాబాద్ ఉండడానికి వీల్లేదని అది ఆ రకమైనటువంటి ఉత్తర్వులు రాజద్రోహం కేసులో ఉన్నాయి కాబట్టి ప్రొఫెసర్ సాయిబాబా సంబంధించి మనకు తెలుసు. ఇలాంటి అనేక ఉదంతాలు చెప్పగలం. బట్ ఏదైనప్పుడు కూడా ఈ మోడీ ప్రభుత్వం మాత్రం పూర్తిగా ఈ నక్సలైట్ ఏరేస్తుంది. తర్వాత అర్బన్ నక్సలైట్ల పేరుతో ప్రశ్నించే గొంతుకలకు కూడా ప్రమాదం ఉంది. ఎవరైనా ముద్ర వేయచ్చు, అర్బన్ నక్సలైట్ ఎల్లైనా వేయచ్చు, మల్లైనా వేయచ్చు, పుల్లైనా వేయచ్చు, కాలేజ్ ఎవరైనా వేయచ్చు. కాబట్టి ఇలాంటి దుస్థితి ఉంది కాబట్టి ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి వామపక్ష ప్రగతిశీల ప్రజాతంత్ర శక్తులు, పౌరహక్కు శక్తులు కూడా ఏకమైతే తప్ప ఈ రాజ్య హింసను తట్టుకోలేం. అందుకని నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా మతోన్మాద నియంత్రిత ఫాసిస్టులో పనిచేస్తుంది కాబట్టి దాని గుణపాఠం చెప్పేందుకు అందరూ ఏ ఒక ముక్త కంఠంతో ఒక గొంతుగా ముందుకు రావాల్సిన అవసరం ఉందని తెలియపరుస్తుంది.
కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితమైనటువంటి కార్పొరేట్ శక్తులకు అక్కడున్న ఖనిజ సంపదను కట్టబెట్టడం కోసం చేస్తున్నటువంటి ఈ హత్యలను ఆపాలి అంటే ఆ వామపక్ష భావజాలం మొత్తం ఉన్నటువంటి ఉద్యమాలకు సంబంధించినటువంటి ఏకం కావాలి. దానికి సిపిఐ నుండి మేము పూర్తి ముందే దానిని మేము ఖండించను, వాళ్ళు మేము పూర్తి మద్దతు అంటున్నారు. అందరు కలిసి వీరితో కలిసి మొత్తం దేశమంతా ఐక్యత చేసినప్పుడు మాత్రమే ఇది ఆగుతుంది అన్నటువంటిది వారు స్పష్టంగా చెప్తున్నారు.